హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా భూమి గగన్ల ప్రేమ కథలో మొదటి భాగం విందాం. వినే ముందుగా ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి షేర్ చేసి మీ సపోర్ట్ అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ సిటీలో చాలా సామాన్యమైన మనుషులు నివసించే కాలనీ అది. ఆ కాలనీలో ఒక ఇంట్లో సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచిన భాగ్యం వెంకటేశ్వర స్వామి సుప్రభాతంతో తన కుటుంబ సభ్యులను నిద్రలేపుతూ ప్రతిరోజులాగానే ఈరోజు కూడా తన పనులను మొదలు పెడుతూ ఉంది. ఆ సుప్రభాతం విని, అబ్బా అక్క అప్పుడే తెల్లారిపోయిందా, ఇప్పుడే కదా మనం పడుకున్నాము, ఇంకా ఇంకా కాసేపు పడుకోనివ్వచ్చు కదా మత్తుగా తన పక్కనున్న వాళ్ళ అక్కతో మొరపెట్టుకుంటున్నాడు 20 ఏళ్ల చిన్న. ఆ మాట నన్ను కాదు మీ అమ్మని అడుగు పో, నిద్ర మత్తు తెరగపోవడంతో అసహనంగా ఫీల్ అవుతూ అంది 22 ఏళ్ల కీర్తి. అమ్మని అడిగితే మాత్రం ఏమంటుంది, రోజులా పడుకుంటే ఎలా కుదురుతుంది, 2 రోజుల్లో అక్క పెళ్లి పెట్టుకుని పనులు ఎవరు చేస్తారు అంటుంది. అయినా నాకు తెలియక అడుగుతాను, పెళ్లి దానికైతే శిక్ష మనకేంటక్క? ఎంత లెగుద్దామని ప్రయత్నించినా కళ్ళు విడవకపోవడంతో అలా కళ్ళు మూసుకుని అన్నాడు చిన్న. రేయ్ పెళ్ళంటే గుర్తొచ్చింది, ఈరోజు అక్క ఎగ్జామ్స్ రిజల్ట్ వస్తుందిరా, కంగారుగా లేచి బెడ్ మీద కూర్చుంటూ అంది కీర్తి. హా వస్తే రాసింది అది కాబట్టి దానికి టెన్షన్ ఉండాలి, మనకేంటి బద్ధకంగా అన్నాడు చిన్న. మనకేంటి అని అంత కూల్గా అంటావేంట్రా, అది ఎలాగో మెరిట్ స్టూడెంట్ కాబట్టి ఖచ్చితంగా పాస్ అవుతుంది. సో మనం ఇది వంకగా పెట్టుకుని బావ దగ్గర నుంచి మంచి పార్టీ తీసుకోవాలి కదా అంది కీర్తి. ఆ మాటతో బద్ధకం వదిలిపోవడంతో నిజమే కదా, పద పద అయితే వెంటనే బావకి ఫోన్ చేసి పార్టీ అడుగుదాం తొందర పెట్టాడు చిన్న. నీ బొంద, అది పాస్ అవుతుంది అని మనకి ఎంత నమ్మకం ఉన్నా రిజల్ట్ చూడకుండా పార్టీ అడిగితే తూ అని మొహం మీదే ఊస్తారు. ముందు నేను అక్క వెళ్ళి రిజల్ట్ చూసి వస్తాము, ఆ తర్వాత బావను పార్టీ అడిగి ఈ రోజంతా బయట ఫుల్గా తిరుగుదాము, ఎక్కడికెక్కడికి వెళ్ళాలి ఏమేం తినాలి అన్నది బాగా ఆలోచించి నువ్వు లిస్టు రాసి ముందుగానే పెట్టుకో అంది కీర్తి. సరే అక్క, నేను ప్యారడైజ్లో బిర్యానీ అయితే అస్సలు మిస్ అవ్వను, మా ఫ్రెండ్స్ చాలామంది చెప్పారు అక్కడ బిర్యానీ చాలా బాగుంటుందని, ఈరోజు ఎలా అయినా టేస్ట్ చేయవలసిందే అన్నాడు చిన్న. సరేరా ముందు పద అక్కని లేపుదాం అని వారిద్దరూ వాళ్ళ అక్క గదిలోకి వెళ్ళారు. నిండా దుప్పటి ముసుగుపెట్టి ఉన్న వాళ్ళ అక్కని చూసి ఒక్కసారిగా ఆ దుప్పటి చివరి పట్టుకుని కిందకి లాగేశారు ఆ ఇద్దరు. దాంతో ఫోన్ మాట్లాడుతూ ఉన్న భూమి గబాల్న లేచి వాళ్ళిద్దరిని సీరియస్గా చూస్తూ, సరే కార్తీక్ నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసింది. ఏదో గొప్ప విషయం కనిపెట్టిన వాళ్ళలా మొహాలు పెట్టి ఆమె వైపు చూస్తూ, దుప్పటి ముసుగు పెట్టుకుని ఉంటే హాయిగా పడుకున్నావన్నా అనుకున్నానక్క, కానీ తమరు పడుకున్నట్లు బిల్డప్ ఇస్తూ బావతో ఫోన్ మాట్లాడుతున్నారా, అవ్వా అవ్వా ఇంతకన్నా అన్యాయం దారుణం మరొకటి ఉంటుందా నోరు నొక్కుకుంటూ అడిగింది కీర్తి.
ఆమె వైపు సీరియస్గా చూస్తూ, నేనేం చేస్తే నీకెందుకు కానీ అసలు మీరు నా రూమ్లోకి ఎందుకు వచ్చారు అది చెప్పండి అని లేని కోపాన్ని నటిస్తూ అరిచింది భూమి. ఎందుకు వచ్చామంటే ఈ మధ్యన నీ పద్ధతి టేస్టు అస్సలేమీ బాగాలేదక్క, అదే నీకు ఒకసారి చెప్పి హెచ్చరించిపోదామని వచ్చాము, దానికి ఎందుకు అలా కసురుకుంటావు బొంగమూతి పెట్టుకుని అంది కీర్తి. ఏంటి నా పద్ధతి టేస్ట్ బాలేదా? ఏమైందే నా టేస్ట్కి? ఓ మీ గురించి చెప్తున్నారా? ఏం చేస్తామే, అన్నిట్లోనే సెలెక్ట్ చేసుకునే అవకాశం ఇచ్చిన ఆ దేవుడు నా తర్వాత పుట్టిన మీ ఇద్దరిని సెలెక్ట్ చేసుకునే అవకాశం నాకు ఇవ్వలేదు మరి. అందుకే పొరపాటున నాకు తమ్ముడు చెల్లెలుగా ఒక కోతి కొండముచ్చు పుట్టేశారు. లేదంటే చక్కగా అందంగా తెలివిగా చురుకుగా ఉండేవాళ్ళని తమ్ముడు చెల్లెలుగా సెలెక్ట్ చేసుకునేదాన్ని అంది మొహం విచారంగా పెట్టి భూమి. ఏంటి కోతి కొండముచ్చా అని ఒకరి మొహం ఒకరు చూసుకుని మళ్ళీ తమ అక్క వైపు నార్మల్గా చూస్తూ, మా సెలక్షన్స్ పక్కన పెట్టు, అసలు నీకంటూ టేస్ట్ ఉంటే ఇంత అందంగా క్యూట్గా స్వీట్గా చూడగానే ఎవరైనా పడిపోయే రేంజ్లో ఉండే నీకు ఆ జిరాఫీ ఎలా నచ్చాడే? వాడు వాడి సొట్ట మొహం, నీ పక్కన నిలబడితే మీ జంటను చూసి అందరూ కుళ్ళుకునే ఉండాలి, అంతేకాని వాడు నీ పక్కన నిలబడితే నీ అందానికి దిష్టి తగులుతుందేమో అని నువ్వు పక్కన పెట్టుకున్న దిష్టి గుమ్మడికాయలా ఉంటాడు అంది కీర్తి. ఏం మాట్లాడుతున్నావే, కార్తిక్ని దిష్టి గుమ్మడికాయ జిరాఫీ అంటావా? నువ్వక్కడే ఆగవే, నీ సంగతి చూస్తాను అంటూ ఆమె వెనక పడింది భూమి. అయ్యో అక్క వద్దు అంటూ పరుగందుకుంది కీర్తి. సోఫాలో కూర్చుని పేపర్ చదువుతూ వాళ్ళిద్దరినీ చూసి చిన్నగా నవ్వుకున్నాడు వాళ్ళ తండ్రి విశ్వనాథం. ప్లీజ్ అక్క వద్దు, నువ్వు నన్ను తిట్టినా కొట్టినా సరే నేను అన్నది మాత్రం 100% నిజం. బావని పక్కన నిలబడితే దిష్టి బొమ్మని చూసినట్లే ఉంటుంది అంటూనే పరుగు తీసింది కీర్తి. అదిగో మళ్ళీ అదే మాట, నువ్వాకు చెప్తాను అంటూ ఆమె కోపంగా ఆమెను పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంది భూమి. అలా కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తున్న తల్లిని అడ్డు పెట్టుకుంటూ, చూడమ్మా నీ పెద్ద కూతురు నన్ను చంపేస్తుంది అంది కీర్తి. అబ్బబ్బా పొద్దునే మొదలు పెట్టేశారా మీ అక్కా చెల్లెళ్ళ గొడవ, మీ ఇద్దరితో చచ్చిపోతున్నాను తల కొట్టుకుంది భాగ్యం. నీ పెద్ద కూతురు కొట్టడానికి వస్తే దాన్ని ఆపకుండా నీ తల కొట్టుకుంటావేంటి ఏంటమ్మా అంది కీర్తి. చూడమ్మా అది కార్తిక్ని దిష్టి బొమ్మ అంటుంది ఎర్రగా మారిన ముక్కుతో రోషంగా చెప్పింది భూమి. ఏ కీర్తి ఏంటా మాటలు, కాబోయే బావగారిని పట్టుకుని అలా అనడం తప్పు కదూ, మరో 4 రోజుల్లో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయే దాంతో ఏంటే నీకు గొడవలు అని విసుక్కుంది భాగ్యం. పెళ్లి చేసుకుని అదెక్కడికి వెళుతుంది అమ్మా, ఇదే సిటీలో మరో వీధిలో ఉంటుంది అంతే కదా. కళ్ళలో నీళ్లు తిరగడంతో వాటిని బయటికి కనిపించకుండా మొండిగా తడబడుతూ చెప్పింది కీర్తి. ఆ మాటకి భాగ్యం నుండి సమాధానం రాలేదు. కళ్ళు నీళ్లతో తడిచిపోవడం వల్ల నోట మాట రావడం లేదు ఆమెకి.
ఎన్నాళ్ళు కళ్ళల్లో పెట్టుకుని పెంచిన కూతురు తమను వదిలి వెళ్ళిపోతుంది అని తెలియడంతో భరించరాని బాధ ఆ కుటుంబంలో వారి అందరి మనసులోనూ ఉంది. కానీ ఆ బాధని సంతోషంగా మార్చుకుని పెళ్లి హడావిడిలో అందరూ బిజీ అయిపోయారు. అమ్మ బాధపడుతుంది, అది చూస్తే అక్క కూడా బాధపడుతుంది అని అర్థమవడంతో, సరేలేవే బాబు, మీ ఆయన దిష్టిబొమ్మ కాదు, జగదేక వీరుడే, నువ్వు అతని కోసం మాత్రమే పుట్టిన అతిలోక సుందరివి, కానీ త్వరగా రెడీ కా, ఇవాళ నీ ఎగ్జామ్ రిజల్ట్ కదా, ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి అంది కీర్తి. దాంతో అసలు సంగతి గుర్తు రావడంతో, అవును కదా, నేను ఆ సంగతే మర్చిపోయాను, నువ్వు త్వరగా రెడీ అవ్వు, నేను 5 నిమిషాల్లో రెడీ అయి వచ్చేస్తాను అంటూ గదిలోకి పరుగుపెట్టింది భూమి. హైదరాబాద్ అదే సిటీలో ధనవంతులు నివసించే అతిపెద్ద కాలనీ అది. ఆ కాలనీలో ఒక 3 అంతస్తుల బంగ్లాలో సూర్యుడు వెలుతురు కూడా గదిలోకి రావడానికి వీలు లేదు అన్నట్లు కర్టెన్స్ అన్నీ క్లోజ్ చేసుకుని అంధకారంలో హాయిగా నిద్రపోతూ ఉన్నాడు ఒక 28 సంవత్సరాల అబ్బాయి. అప్పుడో ఏదో పడేసుకున్నట్లు అది అతని ఫోన్ రింగ్ అవుతూ ఉంది. గత రాత్రి ఎంత తాగాడో ఏమో కానీ ఆ ఫోన్ అరగంట నుంచి రింగ్ అవుతున్నా కూడా ఆ తాగిన మత్తు వదలకపోవడంతో కళ్ళు తెరవలేక ఇబ్బంది పడుతూ ఉన్నాడు ఆ అబ్బాయి. అలా మరొక అరగంట సేపు కష్టపడి ఏదోలా ఫోన్ అందుకుని ఆ కాల్ లిఫ్ట్ చేసి, హలో, ఎవట్రా పొద్దున్నే కాల్స్ చేసి విసిగిస్తున్నారు అని విసుగ్గా అన్నాడు అతను. రే గగన్, ఎప్పటి నుంచి ఫోన్ చేస్తున్నాంరా, లిఫ్ట్ చేయడానికి ఇంత టైం ఏంట్రా బాబు అని కంగారుగా అడిగాడు ఫోన్లో అవతల వ్యక్తి. రాత్రి వద్దు అంటే బెట్ కట్టి మరీ అర డజన్ బీర్లు తాగిస్తే పొద్దున్నే ఎలా మెలకువ వస్తుంది బే, సోది చెప్పకుండా అసలు ఫోన్ ఎందుకు చేశావో అసలు విషయం చెప్పు విసుక్కున్నాడు గగన్. విషయం ఏంటో చెప్పు అంటావేంట్రా బాబు, నువ్వే కదా గోవా టూర్ ప్లాన్ చేసి ఈరోజు 11:30కి ఫ్లైట్ అని టికెట్స్ కూడా బుక్ చేశావు, మేమందరం ఎయిర్పోర్ట్లో నీకోసమే వెయిటింగ్, మరొక అరగంటలో ఫ్లైట్ కూడా టేకప్ అయిపోతుంది అని కంగారుగా చెప్పాడు అతను. దాంతో ఓ షిట్, నేను ఆ సంగతే మర్చిపోయాను, సరే ఇంకా అరగంట టైం ఉంది కదా, నేను వచ్చేస్తాను, మీరు బోర్డింగ్ పాస్ తీసుకుని రెడీగా ఉండండి అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి 5 నిమిషాల్లో రెడీ అయ్యి ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు గగన్. అతను వెళ్ళాక ఆ గదిలోకి వచ్చింది పని మనిషి. ఆ గది నిండా ఆడా మగ బట్టలు కలగలిపి నేల మీద పడి ఉన్నాయి. Beer bottles, condom packets, drugs packets అన్నీ కూడా ఫ్లోర్ మీద నిద్రపోతూ కనిపించాయి. అది చూసి వాంతి వచ్చిన ఫీలింగ్ అవడంతో చిచ్చి, ఏం జనమో ఏంటో, డబ్బు ఉంది అన్న పేరుతో పూర్తిగా పాడైపోతున్నారు. ఇలాంటి ఎదవలను చూస్తే అసలు వీళ్ళ పెద్దవాళ్ళు కష్టపడి ఎంత సంపాదించింది ఈ ఎదవలు ఇలా తిరిగి నాశనం చేయడానికా అనిపిస్తుంది. వీళ్ళ జీవితాలతో పోల్చుకుంటే మా జీవితాలే చాలా నయం. డబ్బులు లేకపోయినా కనీసం కుటుంబంతో గడిపే కాసేపైనా హాయిగా కష్టాలన్నింటినీ మర్చిపోయి సంతోషంగా ఉంటాము. కానీ వీళ్ళు వీళ్ళ కోసం బ్రతికే వాళ్ళని కూడా మర్చిపోయి ఎంజాయ్మెంట్ అన్న పేరుతో ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ బరి తెగించి తిరుగుతున్నారు. ఇలాంటి మహానుభావుడికి ఎలాంటి భార్య వస్తుందో కానీ దాని కర్మ కాలిపోతుంది అని అనుకుంటూ ఆ గదిని శుభ్రం చేసే పనిలో పడింది ఆమె. భూమి కీర్తి స్కూటీ మీద వెళుతూ ఉన్నారు. అవునక్క, నాకు ఒక డౌటు అడుగుతాను, తిట్టకుండా సమాధానం చెప్తావా అని అడిగింది కీర్తి. తిట్టకుండా అంటున్నావంటే నాతో తిట్లు తిట్టిన ప్రోగ్రాం గట్టిగానే పెట్టుకున్నట్లున్నావని అర్థమవుతుంది, కానీ ఏంటి నీ దిక్కుమాలిన డౌటు అంది భూమి. అబ్బా, అదేమి అంత దిక్కుమాలిన డౌట్ అయితే కాదక్క, నువ్వు ఇంత అందంగా ఆకాశంలో చందమామలా ఉంటావు కదా, మరి నీకు ఆ కార్తీక్ ఎలా నచ్చాడే? మొహం వికారంగా పెట్టి అడిగింది కీర్తి. ఆమె నెత్తి మీద ఒక్కటి పీకి, అదే మాట మళ్ళీ మళ్ళీ అనొద్దనే కదా నీకు చెప్తున్నాను, అర్థం కాదా? నేనెప్పుడూ మనిషి ఆకారం చూడను, ఆ మనిషి యొక్క వ్యక్తిత్వం మనస్తత్వం చూస్తాను. నాకు కార్తీక్ మనస్తత్వం చాలా బాగా నచ్చింది, అందుకే నేను అతని ప్రేమలో పడిపోయాను అంది భూమి. ఏం వ్యక్తిత్వం ఏంటో, నువ్వంటే వింటూ ఉండడం తప్ప నువ్వు అన్న గుణాలన్నీ ఆ బాబులో ఉన్నట్లు నాకైతే అనిపించడం లేదు, భూమి కొట్టిన చోట తలరుద్దుకుంటూ అంది కీర్తి. నీకు అనిపించకపోయినా పర్వాలేదు, నాకు కనిపించింది కదా అది చాలు అని భూమి అంటూ ఉండగా వేగంగా ఒక కారు వాళ్ళని క్రాస్ చేసి వెళ్ళింది. అదే సమయంలో ఆ కార్ విండో నుంచి ఏదో వాటర్ లాంటి లిక్విడ్ వచ్చి భూమి కీర్తిల మీద పడి వాళ్ళ డ్రెస్సులు అంతా పాడైపోయాయి. ఆ వాటర్ వాసన భరించలేక ఛీ యాక్ మొహం వికారంగా పెట్టింది కీర్తి. భూమికి కూడా వాసన పీలుస్తూ ఉంటే కడుపులో తిప్పిన ఫీలింగ్ కలిగింది. దాంతో తన బైక్ స్పీడ్ పెంచి ఆ కారు ముందుకి తీసుకువచ్చి ఆపింది భూమి. ఆమె అలా చేయడంతో సడన్ బ్రేక్ వేసి కార్ని ఆపాడు గగన్. ఆ స్కూటీకి హాఫ్ ఇంచు దూరంలో ఆ కారు ఆగింది. ఇలా మొదలైన వీళ్ళ పరిచయం ఏ దారి తీస్తుంది? ఇప్పుడు భూమి ఏం చేస్తుంది? దానికి గగన్ సమాధానం ఎలా చెప్తాడు? భూమి పెళ్ళి కార్తిక్తో జరుగుతుందా లేక గగన్తో జరుగుతుందా? తెలుసుకోవాలంటే రాబోయే ఎపిసోడ్స్ మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye. Have a nice day friends.